హలో అందరికీ జై భీమ్. ఇటీవల ఉభయ తెలుగు రాష్ట్రాల్లో అంటే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో పుష్ప సినిమా అంటే Pushpa two రిలీజ్ అయ్యి సంచలనం సృష్టిస్తూ ఉంది. ఈ సినిమా ప్రారంభం నుంచి కూడా అంటే Pushpa part one super hit అయింది. సో ఆ తర్వాత పార్ట్ టూ మీద అంచనాలు అనేవి బాగా పెరిగినాయి. అదేవిధంగా అనుకున్న రీతిగానే పుష్ప రిలీజ్కి ముందు నుంచే హడావిడి గందరగోళంగా అంటే అటు వైఎస్ఆర్సీపీ జగన్ బొమ్మల్ని ఫొటోస్ని అల్లు అర్జున్ని పెడుతూ ఒక పక్క ఒక పక్క టీడీపీ ఆ ట్రోల్ చేస్తూ ఉంది. సో ఇది జరుగుతూ ఉంది. మొత్తం మీద ఇంకో సైడు మెగా ఫ్యామిలీని కొంచెం ఆ పుష్ప టూ ఈవెంట్కి సంబంధించి ప్రతి ఒక్కరు కూడా వ్యతిరేకంగా మాట్లాడుతూ ఇచ్చేస్తూ ఉన్నారన్నమాట. సో ఇది పరిస్థితి. అయితే మొత్తం మీద రాష్ట్రంలో పుష్ప టూ సంచలనం అనే చెప్పుకోవచ్చు. అయితే అంతా బాగానే ఉంది. దీనికి సంబంధించి పుష్ప ప్రీమియర్ షోలో ఒక బాధిత మహిళ, ఒక ఆమె ఆ మూవీ చూడటానికి కుటుంబంతో భర్త పిల్లలను తీసుకొని సినిమాకి వెళ్ళింది. ప్రీమియర్ షోకి నాలుగు వేలు పెట్టి టికెట్ కొనుక్కొని వెళ్ళారనమాట. సో మొత్తం మీద అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ తోపులాట అనేది జరిగింది. అక్కడ జనం బాగా క్లౌడ్ ఎక్కువైంది. అది Hyderabad R T C cross roads Sandhya theatre అంటే అక్కడ అది ఎక్కువ సినిమాలు అక్కడ ఉంటాయి. అక్కడ ఆ మెయిన్ రోడ్డు కావటం వల్ల క్లౌడ్ ఎక్కువ ఉంది, ట్రాఫిక్ కూడా కొంచెం ఇబ్బందికరంగా ఉంది. సో దానివలన సమయానికి అల్లు అర్జున్ గారు అక్కడికి రావటం, జనసంచారం అనేది పెరిగింది. సో దానివల్ల తోపులాట ఎక్కువ అయిపోయింది. ఆయన చూడాలనుకుంటూ వచ్చి వెళ్ళిపోవటమే కాదు, ఆ థియేటర్లో కూర్చొని తను సినిమా చూడటానికి వచ్చిన సందర్భం అనమాట. ఫ్రెండ్స్ తోటి, ఆ మూవీ అసోసియేషన్ వాళ్ళతోటి ఆ థియేటర్లోకి వచ్చి సినిమా చూడటానికి వచ్చాడు ఆయన. సో దీంతో తోపులాట అనేది ఎక్కువైపోయింది. ఈమె ఒక సైడ్ కింద పడిపోయింది, బాబు ఒక సైడ్ పడిపోయాడు, వాళ్ళ ఆయన్ని నెట్టుకుంటూ ఇంకో సైడ్కి వెళ్ళిపోయారు. అంటే ముగ్గురు ఆ మూడు దశలకు వెళ్ళిపోయారు. ఇక్కడ ఈమె పడిపోయి చనిపోయిన విషయం కూడా వాళ్ళకి తెలియలేదు. అంటే నా ఎక్స్పెక్టేషన్ ప్రకారం ఒక అరగంట గంట మధ్యలో, అరగంట తర్వాత గంట మధ్యలో వారు కలుసుకున్నట్టుగా సమాచారం అయితే ఉంది. ఎందుకంటే ఆ తోపులాట అంతా అయిపోయేసరికి అది ఆ ట్రాఫిక్ అంతా కంట్రోల్ చేసి వారిని కలవటానికి ఖచ్చితంగా అరగంట టైం పట్టాడు. ఈలోగా బాబు చూసి అడవటం, పోలీసులు అయితే అక్కడ పోలీసులు ఆమెను బ్రతికించడానికి ప్రయత్నం అయితే చేశారు. కానీ ఆమె అప్పటికే చనిపోయింది అనేది నిర్ధారణ అయితే జరిగింది. సో మొత్తం మీద రేవతి కుటుంబం పుష్ప సినిమా వలన దారుణంగా నష్టపోయింది. కొంతమంది అయితే ట్రోల్ చేస్తున్నారు, ఆ సినిమాకి వెళ్ళటం ఎందుకు, చనిపోవటం. సరే, అది అది తప్ప ఒప్ప అనేది సెకండరీ, కానీ సినిమా చూడటం అనేది తప్పు అయితే కాదు కదా. సో మొత్తం మీద వాళ్ళు ఇంట్రెస్ట్గా వచ్చారు. ఆ సినిమా వల్ల కుటుంబం అయితే ఇప్పుడు రోడ్డు పాలన పడింది. ఇప్పుడు ఆ రేవతి భర్త భాస్కర్, ఆ వాళ్ళ బాబు కూడా చిన్న బాబు, ఏడు సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాలు ఉంటాయి. ఆ బాబు కూడా అల్లు అర్జున్ అంటే పిచ్చి అభిమానం అనమాట. అల్లు అర్జున్ స్టెప్స్ చేయటం, అల్లు అర్జున్ డైలాగ్ చెప్పడం, ఆ పిల్లాడు బాగా అల్లు అర్జున్ లాగా యాక్టింగ్ చేయాలనేది ఒక అంబిషన్ లాగా ఆ పిల్లోడు ఇప్పుడే ఆ రేంజ్లో ఉన్నాడు. ఆ పిల్లోడు బలవంతంతోనే ఆ సినిమా చూడాలి, ప్రీమియర్ షోనే చూడాలి, ప్రీమియర్ షోలో చూడాలని చెప్పేసి బుక్ చేసుకుని వెళ్ళిన పరిస్థితి. సో మొత్తం మీద రేవతి కుటుంబం బజార్న పడింది, ఆమె చనిపోయింది, బాబు భర్త భాస్కర్ ఉన్నారు. ఇప్పుడు వారిద్దరికి అదే మైత్రి మూవీ మేకర్స్ ఏదైతే ఉందో ఆ సినిమా ప్రొడ్యూసర్స్ వాళ్ళు ఏదైనా వారికి సపోర్ట్ చేయాలి, అల్లు అర్జున్ కూడా సపోర్ట్ చేయాలి అనేది ఒక కోణంలో వస్తున్నాయి. అయితే మొత్తం మీద ఎట్టకేలకు తెలంగాణ ప్రభుత్వం హైదరాబాదు సిటీ పోలీసులు అల్లు అర్జున్ మీద కేసు అయితే నమోదు చేశారు. ఎందుకంటే అంత క్లౌడ్ ఉన్నటువంటి ఏరియాలో ఈయన వెళ్ళటం, అక్కడ ఉండటం కరెక్ట్ కాదు, దానివల్ల ఇబ్బంది అవుతుంది. అంటే కేసు కూడా ఏడెనిమిది సెక్షన్ల కింద కేసు పెట్టడం జరిగింది. అల్లు అర్జున్ మీద పెట్టారు, నిర్మాతల మీద పెట్టారు, థియేటర్ యాజమాన్యం మీద కూడా కేసు పెట్టడం జరిగింది. అదేవిధంగా అల్లు అర్జున్కు సంబంధించినటువంటి బౌన్సర్స్ అంటే సెక్యూరిటీకి సంబంధించినటువంటి వారి మీద కూడా కేసు నమోదు అవడం జరిగింది. మొత్తం మీద అక్కడ పలు సెక్షన్ల కింద కేసులు అయితే నమోదు చేశారు. మొత్తానికి ఆ పుష్ప వెయ్యి కాదు, రెండు వేలు కాదు, మూడు వేలు, నాలుగు వేల కోట్లు కలెక్ట్ చేసిద్ది అనే టాపిక్ అయితే నడుస్తూ ఉంది. ఇప్పుడు నాలుగు వేల కోట్లు కలెక్ట్ చేసినా, ఐదు వేల కోట్లు కలెక్ట్ చేసినా, పదివేల కోట్లు కలెక్ట్ చేసినప్పుడు కూడా పోయిన ప్రాణం అయితే తిరిగి రాదు. సో ఇప్పటికైనా యాజమాన్యం స్పందించి ఆ చనిపోయినటువంటి మృతురాలు రేవతి కుటుంబానికి సహాయ సహకారాలు అందించే దిశగా ఉన్నారంటే అది ఏమైతే ఇప్పుడు కంటే ఈ వీడియో చేస్తున్న టయానికైతే ఏమి రాలేదు. మొత్తానికి మరి ఆ వారి నష్టపరిహారం అనేది నష్టం ఏ విధంగా పూడుతుంది అనేది తెలియదు. వారికి ఎంత లాభం వచ్చినా పోయిన ప్రాణం అయితే తిరిగి రాదు కదా. మరి అలాంటప్పుడు ఆ కుటుంబాన్ని ఆదరించి ఆ కుటుంబానికి ఉన్న బాధని డబ్బుతో అయినా పూడ్చడానికి ప్రయత్నం చేయాలి. ఆ కుటుంబాన్ని ఆదరించడానికి ఈ సినిమా నిర్మాతలు కావచ్చు, థియేటర్ యాజమాన్యం కావచ్చు, మరి ముఖ్యంగా అల్లు అర్జున్ అక్కడికి రావటం వల్ల జరిగింది కనుక తను ఈ విషయంలో గట్టి చర్యలు తీసుకోవాలి. ఒకవేళ అతను తెలియకపోయినప్పటికీ వాళ్ళ ఫ్రెండ్స్, తర్వాత సంబంధించిన నిర్మాతలు వారందరూ కూడా ఖచ్చితంగా ఈ విషయాన్ని తెలియకుండా ఏం లేదు కదా. రాష్ట్ర వ్యా ఇరు రాష్ట్రాల్లో దేశవ్యాప్తంగా కూడా ఇది చర్చనీయాంశంగా మారింది. మరి ఇలాంటప్పుడు ఆయన పట్టించుకోకపోవడం అనేది కరెక్ట్ కాదు కదా. సో మొత్తానికి అల్లు అర్జున్ మీద కేసు నమోదైంది ఆ రేవతి మృతి వలన. ఇప్పుడు ఆమె కుటుంబాన్ని ఆదుకుంటారా లేదనేది ఇప్పుడు ప్రశ్న. సో ఇది అయితే మొత్తం మీద ఈ వీడియో సారాంశం ఏంటంటే, అనవసరంగా ప్రీమియర్ షోకి వేలకు వేలు ఖర్చు పెట్టి వెళ్ళాల్సిన అవసరం అయితే లేదు. ఫస్ట్ ఇది తెలుసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు ఈ మూవీని హైప్ చేయడం కోసమే గతం నుంచి, అంటే మూవీ స్టార్టింగ్ నుంచి ఇప్పుడు రిలీజ్ దాకా కూడా దీన్ని గందరగోళ పరిస్థితులు, రకరకాల రూమర్స్, రకరకాల విషయాల్ని గందరగోళ చేస్తూ వచ్చిన పరిస్థితులు ఉన్నాయి. దీన్ని ప్రజలంతా కూడా అర్థం చేసుకోవాలి.